నేను ఫస్ట్ టైం మాట్లాడుతున్నా. ఐబొమ్మ రవి దమ్ముంటే పట్టుకొని సవాల్ విసిరాడు కదా, ఇప్పుడు ఎక్కడున్నాడు అని అంటే నిన్ను చూసి నవ్వారనో ఎడవారనో అర్థమైతలేదు సజ్జనార్. ఐబొమ్మ రవి వాళ్ళ భార్య పట్టియకపోతే కనీసం మీ ఆల్సేషన్ కుక్కలన్నా ఆయన వాసన పసిగట్టేటియా? సవాలు వేస్తే ఇట్లుంటది అన్నావు కదా, ప్రతి ఎనిమిది నిమిషాలకు ఒక చిన్నారి తప్పిపోతా ఉన్నారు దేశంలో. సైబర్ క్రైమ్ లో ట్రేస్ అవుట్ కాని కేసులు ఎన్నో ఉన్నాయి. నీకు దమ్ముంటే నువ్వు నిజంగా నువ్వు మునగానివి అయితే అవి తీసుకో, ట్రేస్ అవుట్ చేసి చూద్దాం. ఎందుకే ఈ సినిమా డైలాగులు, సినిమా వాళ్ళని పక్కకు కూర్చున్న పెట్టుకొని సంసారాల వాళ్ళు ఏమన్నా వంద రూపాయలు దాన్ని వెయ్యి రూపాయల టికెట్ అమ్ముకుంటా జనం దగ్గర దోపిడీ చేస్తా ఉన్న దోపిడీ దొంగలను పక్కకు కూర్చున్న పెట్టుకొని వాళ్ళని సంసారం లెక్క, వాళ్ళకు నువ్వు హీరో లెక్క. ఎనడన్నా నువ్వు నిజాయితీ ఎన్కౌంటర్ చేసినావే? అన్ని ఫేక్ ఎన్కౌంటర్లే కదా నీ జీవితం అంతా. ఐబొమ్మ రవి అనేటోడు నిజంగా వానికి వాట్సాప్ చెప్తా ఉన్నా నేను. అందుకే ప్రజల మద్దతు ఉంది ఇప్పుడు ఐబొమ్మ రవికి. మీ దోపిడి, మీ సినిమా దోపిడి, మీ స్టూడియోలు ఎవరి స్టూడియోలు అవి, ఎవరు హీరోలు మీరు? అసలు ఐబొమ్మ రవి వాళ్ళ భార్య అయ్యా మావోడికి ఇవి చేస్తాడయా, మీరు సన్నాసులు మీకు దొరకడు కానీ ఇగో గిట్ల చేసిండా, ఈ ఆస్తులు అమ్ముకొని పోయేటందుకు వచ్చిండు, మీరు పట్టుకోరని ఇంటిస్తే అలా భార్య పట్టిస్తే తప్ప మీకు పట్టుకున్న పాపాన పోలే. మీతోటి అయితే అదా సజ్జనార్ గారు? ఈ సైబర్ క్రైమ్ నాకు నీకు దమ్ముంటే నువ్వు దానికి మునగాని అయితే అది ఆపుకోవచ్చు. ఎందుకే డైలాగులు సజ్జనార్ గారు? ఈ డైలాగులు బంద్ చేయి. అవి అవి సినిమాలలో ఏసకాలు వేసుకుంటారు, ఆ డైలాగులు సరిపోతాయి. కానీ మమ్మల్ని ఛాలెంజ్ చేస్తే ఏమైతుందో ఏం కాదు లొటపీస్. ఇంకా ఇరవై నాలుగు ఉన్నాయి ఆడ, వాళ్ళని పట్టుకో. ఐబొమ్మ అది పోగానే ఐబొమ్మ వన్ అని ఇంకోటి వచ్చే చెప్తున్నాడుగా సివి ఆనంద్ గారు. గోరు నాయన ఈ కాదురా, ఇది ఇది పోతే మళ్ళీ ఒకటి వస్తుందిరా అని చెప్తానే ఉన్నాడు సివి ఆనంద్. మీ ఐపీఎస్ ఆఫీసర్ ఇంతకుముందు కమిషనర్ గా చేసిపోయిన ఆయనే చెప్తా ఉన్నాడు. అతన్ని మీతోటి కాకపోతే సజ్జనార్ గారు వీళ్ళని ఎట్లా పట్టుకోవాలో అతన్ని వాడి తెలుసుకో. ఎంత ఉంటుందా పాప్కార్న్ సినిమా టాకీస్ పోతే రెండు వందలు, మూడు వందల, ఎనిమిది వందలు, ఐదు వందలు. ఎవనియా సినిమా టాకీసులు? ఈ నలుగురు కాదు, ఈ నలుగురి కాదా? ఒకటి అంటాడు ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలంటే ఎన్కౌంటర్ చేయాల్సి మొదలు పెడితే ఫస్ట్ మీ కాడికి ఏం చేసుకురావాలి? నూట యాభై నీళ్ళ బాటలు, సమోసా వంద రూపాయలు ఉంటుంది. ఏం దోపిడి రాబోయ్ ఇది? నిజంగా ఐబొమ్మ రవి ఈ తరం యువతకు హీరోనే.